వంగర మండలం తలగాం గ్రామంలో అమృత శ్రీ బయో సీఎన్జీ private limited MD doctor గార రవిప్రసాద్ ఆధ్వర్యంలో రైతుల మధ్య ఏరువాక కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. ఈ సందర్భంగా అమృత శ్రీ బయో సీఎన్జీ private limited MD doctor గార రవిప్రసాద్, వారి సతీమణి గార సూర్యశైలజ మాట్లాడుతూ, వంగర మండలం తలగాం, శివం రెవెన్యూ గ్రామాల పరిధిలో అమృతశ్రీ బయో సీఎన్జీ ప్లాంట్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. రైతులకు అదనపు ఆదాయ మార్గాలు సమకూర్చే విధంగా వంగర మండల పరిధిలో ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టబోతున్నాం అన్నారు. వ్యవసాయ రంగంలో రైతులు రోజురోజుకు ఆర్థికంగా చితికిపోతున్నారని, వ్యవసాయ రంగానికి అనుగుణంగా ఇలాంటి పరిశ్రమలు తీసుకొస్తే వ్యవసాయ రంగం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందనే దృక్పథంతో ఈ బయో సీఎన్జీ ప్లాంట్ ఏర్పాటు చేయబోతున్నామన్నారు. ఇందులో భాగంగానే రైతులకు వ్యవసాయ రంగ అభివృద్ధికి దోహదపడే ఈ ఈ ప్లాంట్లను నెలకొల్పడానికి మీ అన్- మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరమని రైతులకు తెలియజేశారు.